ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడిని వర్ధిల్లాలి దళిత సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి దళిత సంఘాల ఐక్యత. గవాయిపై జరిగిన దాడిని ఖండించండి. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయి గారిపై జరిగిన దాడి ఖండించండి. సుప్రీంకోర్టు బిఆర్ గవాయిపై జరిగిన దాడి. వర్ధిల్లాలి దళిత సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి దళిత సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి దళిత సంఘాల ఐక్యత. సిగ్గు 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 భారతదేశ సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై జరిగిన దాడి. సిగ్గు సిగ్గు భారత అరెస్ట్ చేయాలి గవాయి గారిపై జరిగిన కుట్రదారులను, అరెస్ట్ చేయాలి గవాయి గారిపై జరిగిన కుట్రదారులను. సిగ్గు సిగ్గు భారతదేశ సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై జరిగిన సిగ్గు సిగ్గు భారతదేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడి. సిగ్గు సిగ్గు భారతదేశ చీఫ్ జస్టిస్ పై జరిగిన దాడి. అరెస్టు చేయండి గవాయి గారిపై దాడిని అరెస్టు చేయండి. దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళిత సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి దళిత సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి దళిత.
నా పేరు కొమ్ము సురేష్ మాదిగా, ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకుడిని. ఈరోజు RDO ఆఫీస్ దగ్గర మరి నిరసన తెలియజేయడం జరిగింది. ఎందుకంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఐ గవాయ్ గారి మీద మరి అక్టోబర్ 6 తారీఖున జరిగినటువంటి ఆ యొక్క దాడుల విషయమై మరి ఆయన యొక్క దళితుడు అన్నటువంటి విషయంకై మరి అక్కడ ఉన్నటువంటి మరి ఆ అర్చక శక్తులందరూ కూడా జీర్ణించుకోలేని పరిస్థితి అయిపోతుంది. మరి ఈ యొక్క జీర్ణించుకోలేని పరిస్థితి వల్ల మరి గవాయ్ గారి మీద షూ విసరడం అనేటువంటిది ఎంత బాధాకరమైనటువంటి విషయం. అని దళితులకే మరి భారతదేశంలో ఇంతవరకు కూడా స్వేచ్ఛ స్వాతంత్రం లేకపోవడం అనేటువంటిది మరి దళితులందరూ కూడా మేము చాలా సిగ్గుతో కూడా మేము తలదించుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే మరి ఒక దళితుడు అయ్యుండి కూడా మరి ఈ రోజున మరి అత్యధికమైనటువంటి స్థానంలో ఉన్నప్పటికీ కూడా మరి ఆయన దళితుడని ఆయన మీద మరి షూ విసరడం అనేటువంటిది చాలా బాధాకరం. ఈ యొక్క మరి ఆ దాడిలో ఎవరైతే వెనకాల మరి అత్యుత్తమైనటువంటి శక్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరి ఈ రోజున కేసులు పెట్టి వాళ్ళని ఖండించాలని చెప్పేసి ఈ రోజున రామచంద్రపురంలో మరి RDO ఆఫీస్ దగ్గర మరి ప్రజా సంఘ నాయకులు, మరి అలాగే బీసీ నాయకులు, ఓసీ నాయకులు, అలాగే లాయర్ అసోసియేషన్స్, మరి అలాగే మహిళలు ప్రతి ఒక్కరు కూడా మరి నాయకులందరూ కూడా రామచంద్రపురం RDO ఆఫీస్ దగ్గరికి వచ్చి మరి ఇక్కడ నిరసన తెలియజేసుకుంటూ RDO గారికి వినతి పత్రం కూడా అందించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో మరి ప్రభుత్వాలు దీన్ని గుర్తెరిగి మరి వాళ్ళందరికీ కూడా కేసులు పెట్టి శిక్షించాలని చెప్పి మరొకసారి గుర్తు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
భారతదేశంలో ఎన్నో వ్యవస్థలు ఉన్నప్పటికీ
అమ్మా ఎలా రండి.
అన్ని వ్యవస్థల్ని పరిరక్షించవలసింది రాజ్యాంగం. ఈ రాజ్యాంగం కూడా ఏదైనా అమలు ఆచరణ జరగనప్పుడు దాన్ని పరిరక్షించవలసింది భారతదేశంలో అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు. అటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద దాడి జరగటం అంటే అది ఒక రకంగా భారతదేశ రాజ్యాంగం మీద, యావత్ భారతదేశం మీద జరిగిన దాడిగానే మనం ఖండించాలి. అందువల్ల ఇది ప్రజల్లో కూడా ఒక రాంగ్ ఇండికేషన్, రాంగ్ మెసేజ్ వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం, రాజ్యాంగాన్ని పరిరక్షించేటటువంటి శక్తి కలిగినటువంటి న్యాయస్థానం, మరి వ్యక్తులు ఎవరైనప్పటికీ ఆ న్యాయమూర్తి అధిరోహించేటటువంటి పీఠానికి ఉన్నటువంటి శక్తి భారతదేశంలో మరి ఏ ఒక్క పీఠానికి లేదు. కాబట్టి అటువంటి పీఠాన్ని అధిరోహించినటువంటి న్యాయమూర్తుల మీద ఇటువంటి దాడులు జరగడం అన్నది ఖచ్చితంగా వర్గాలు, రాజకీయాలు, పార్టీలు అన్నిటికీ అతీతంగా ప్రతి ఒక్కరూ ముక్తఖండంతో ఖండించవలసినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో అటువంటి మళ్ళీ జరగకుండా, పునరావృతం కాకుండా మరి కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఇందు మూలంగా తెలియజేస్తా ఉన్నా.